హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. మనమైతే ఉన్నాము మన Guntur city market Surat Bombay discount store లో. బాబోయ్, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అనగానే అండ్ అమ్ముకునే వాళ్ళకి అండ్ అలానే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఎంత ధైర్యం వచ్చిందంటే, అంటే ఎంత హ్యాపీగా, అంటే మాకు షాప్ ఉంది, మా అన్న షాప్ ఉంది, అలానే మాకు గుంటూరులో చక్కగా తక్కువ రేట్లకి ఇచ్చే ఒక మంచి షాప్ ఉంది అని చెప్పేసి అందరూ చాలా ధైర్యంగా హ్యాపీగా సంతోషంగా షాప్కి వచ్చేస్తున్నారు. సీజన్ లో మనము సీజన్ కి ముందు ఒక మాట చెప్పాం, ఏమనంటే మేమున్నాము, మమ్మల్ని నమ్మండి అండ్ ధైర్యంగా వచ్చేసేయండి, ఇది సీజన్ టైము, అమ్ముకునే వాళ్ళకి బాగా కలిసి వస్తుందని మనమైతే బాగా అంటే ఆ టైంలో మనం చెప్పిన మాట అసలు చక్కగా ఈ 1 మంత్ మనం ఏదైతే చెప్పామో అందరికీ అది అర్థమైంది. అసలు వచ్చి కలెక్షన్ తీసుకెళ్లే వాళ్ళు అండ్ కలెక్షన్ కలుపుకునే వాళ్ళు, కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు, ఇలాంటి జాకెట్లు మ్యాచింగ్ సెంటర్ మీద స్టార్ట్ చేసేవాళ్ళు ఎలా అమ్మాలి, పీస్కి ఎంత పెట్టుకోవాలి, చీరల మీద ఎంత పెట్టుకోవాలి, అలానే టాప్లు ఇంకోటి కూడా చెప్తున్నారు. అసలు మాకు ఇక్కడికి వస్తే షాపింగ్ ఈజీగా ఉంది, అన్నిటి మీద రేట్లు భలే రాసేశారు మీరు, చక్కగా రేట్లు రాసేసారు, మాకు రేట్లు అర్థమైపోతున్నాయి. అసలు మాకు వెళ్ళి అడగాలి, తగ్గించుకోవడాలు అంటే ఇప్పుడు హోల్సేల్ గా మనం వెళ్ళినప్పుడు కూడా కొన్ని చోట్ల ఏంటంటే, కొన్ని చోట్ల కాదు ఎక్కడ కూడా రేట్లు ఉండవు, మళ్ళీ మనం బిల్లేసి బేరం ఆడటం ఇవన్నీ ఉంటది. మాకు అది ఏం లేకుండా అసలు ఒకటి అనేది రేట్ రాసి పెట్టేశారు, చక్కగా అదే మేము తీసుకొచ్చి బిల్ వేసుకుంటున్నాం, బాగుంది ఇక్కడ సిస్టమ్ అని రోజుకి ఒక్కొక్కరు ఒక్కొక్క మాట, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫీలింగ్ అలా వ్యక్తం చేస్తుంటే మాకైతే హ్యాపీగా ఉందండి. మళ్ళీ చెప్తున్నాం, ఇది రైట్ టైం, ధైర్యంగా ఉండండి, మమ్మల్ని నమ్మండి, చక్కగా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి అయితే వచ్చేసేయండి. మన గుంటూరులో ఉంటుందండి, మీరు ఎంతో దూరం కూడా వెళ్ళని అవసరం లేదు. అంటే మన భాష కాని భాష, మన ఏరియా కాదు, మన వాళ్ళు కాదు, సూరత్ వరకు వెళ్ళాలా, అక్కడికి వెళ్తే ఏ లాంగ్వేజ్, అన్ని అవర్స్ జర్నీ, ఫ్యామిలీని వదిలిపెట్టి అక్కడ ఎలా సెలెక్ట్ చేయి, ఏజెంట్లు, అదంతా మీరు కష్టం వద్దు, ఈ కష్టం వద్దు, ఈ కష్టాలు వద్దు మీకు. మేము అదే చెప్తున్నాం, మమ్మల్ని నమ్మండి. మన ఆంధ్రాలో గుంటూరులో మీ అందరికీ సమీపంలో ఉండే గుంటూరులో మీకు మన షాప్ అయితే ఉంటుంది. సిటీ మార్కెట్లో 101, 102, 103, 104, 4 మనకి నెంబర్లు, అలానే 91, 97, 98 కూడా మనకి వచ్చేసరికి గోడౌన్స్ ఉన్నాయి.
గోడమ్స్.
అలానే మనకి కింద పైన అంతా కూడా మనకి ఫ్లోర్స్ ఉన్నాయి. చక్కగా టాపుల దగ్గర నుంచి, చీరల దగ్గర నుంచి, మ్యాచింగ్ దగ్గర నుంచి అన్ని రకాల కలెక్షన్స్ మనకి ఏంటంటే నైటీల కాడ నుంచి మీకు పట్టు చీరల వరకు అవైలబిలిటీలో ఉంటాయి. టాపుల దగ్గర నుంచి చున్నీలు, లెగ్గిన్లు అన్ని అందుబాటులో ఉంటాయి. ఎంత చెప్పినా తక్కువేనండి. ప్రతిరోజు అసలు ఇప్పుడు మనం ఒక 10 బేల్స్ చూసాము, 10 రకాల డిజైన్స్ దిగినాయి. అవి వెంటనే బేల్ కొట్టేసేసి కలెక్షన్ లో కలిపేలోపు మళ్ళీ ఇంకో పార్సల్ వచ్చేస్తుంది, ఇంకో లారీ వచ్చేస్తుంది, ఇంకో బేల్ వేసేసి వెళ్ళిపోతుంది. అలా మనకి ప్రతిరోజు స్టాక్ అనేది వస్తూనే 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 ఉంటుందండి. ఈ 3 మంత్స్ కూడా అన్స్టాపబుల్ గా మన దగ్గర స్టాక్ అనేది క్వాంటిటీలో ఇవ్వగలుగుతాము. అలానే మిగిలిన రోజుల్లో కూడా అలానే ఉంటుంది. కానీ ఇది రైట్ టైం. అంటే ఏంటంటే చేయొచ్చు. కొంతమంది ఆడవారు ఇంట్లో మాలాగే అందరూ హౌస్ వైఫ్స్ ఉండే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళకి కొంచెం భయం, టెన్షన్, తక్కువ బడ్జెట్ ఉంది, ఎలా స్టార్ట్ చేసి ఏం అమ్ముకోవాలి అని భయపడుతూ ఉంటారు. వాళ్ళందరికీ చెప్పేది ఒకటే, మన దగ్గరికి వస్తే మీకు తక్కువ రేట్లకే కలెక్షన్ దొరుకుతుంది. మంచిగా మీరు అమ్ముకోవడానికి కూడా లాభం మిగలటానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. సో లేట్ చేయకుండా ఇది సీజను, ఇప్పటి వరకు రాని వాళ్ళు ఉంటే welcome చెప్తున్నాము. వెంటనే అయితే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి అయితే వచ్చేసేయండి. మరి ఈ రోజు స్పెషల్ ఏంటి? ఈ రోజు అయితే సార్ ఉండరు, ఇంకా మనకి కలెక్షన్ తీసుకురావడానికి మనకి వెళ్ళారు, వస్తూనే ఉంటారు, అలా తెస్తూనే ఉంటారు. మనం వీడియోస్ రిలీజ్ అయినా కూడా సార్ వీడియోస్ లో మీకు daily 2 or 1 day 1 update వస్తుంది. మన JOY'S TRENDS లో 1 అప్డేట్ అయితే కన్ఫర్మ్ గా వస్తుంది. మనకి గ్రూప్స్ ఉన్నాయి, గ్రూప్స్ లో పెడుతున్నాము, చాలా మంది ఫాలో అవుతున్నారు, గ్రూపుల్లో జాయిన్ అవుతున్నారు. అండ్ ఈ రోజు అయితే సూపర్ అండి. ఎలా చెప్పాలంటే పాంచ్ పటాకా 5 ఆటం బాంబు లాంటి ఐటమ్స్ తీసుకొచ్చేసాము. మిస్ కాకుండా అయితే వాచ్ చేసేయండి. ప్రైజెస్ ఇచ్చి పడేసామండి రీజనబుల్ గా. అమ్ముకున్న వాళ్ళకి అమ్ముకున్నంత లాభం అనమాట. మీరు 100 పెట్టుకుంటారా, 150 పెట్టుకుంటారా, 200 పెట్టుకుంటారా, అంతవరకు వర్తబుల్ అయితే ఉంటుంది. లేట్ చేయకుండా మరి ఆ కలెక్షన్ పాంచ్ పటాకా ఆటం బాంబు లాంటి కలెక్షన్ ఏంటనేది చూద్దాం. మన ఫస్ట్ కలెక్షన్ ట్విస్టర్. బాగుంది కదా పేరు, డిజైన్ అయితే అదిరిపోయిందండి. అండ్ ఎనీ టైం ఏంటంటే వర్క్ చీరలకి అస్సలు గిరాకు తగ్గదు. Work saris 365 days work saris ఉంటాయి. ఎందుకంటే ఎక్కడో చోట ఫంక్షన్ జరుగుతూనే ఉంటుంది, వర్క్ సారీస్ క్రేజ్ ఉంటూనే ఉంటుంది. వర్క్ సారీస్ అనగానే పర్సులోంచి ఎంత అమౌంట్ తీయాలి, 1500, 2000 కన్ఫామ్ కదా, అందరూ అదే అనుకుంటా ఉంటారు. కానీ మన దగ్గర మాత్రం మీకు ఆ ప్రాబ్లం ఉండదండి. అమ్ముకునే వాళ్ళకి మంచి లాభం వచ్చేటట్టు ఒక మంచి ప్రైస్ లో, ఇప్పటి వరకు వర్క్ శారీస్ ఇంత తక్కువకి అసలు ఎక్కడ మీరు వినని ప్రైస్ లో ఒక కలెక్షన్ చూపించడానికి వచ్చి, అందుకే ఇది పట్టుకోదే ఉన్నా నేను, ఫస్ట్ ఇదే షేర్ చేయాలని. సో ఇప్పుడైతే ఓపెన్ పిక్స్ ఇచ్చి బ్లౌజ్ ఎలా వచ్చింది, బార్డర్ ఎలా వచ్చింది, కలర్స్ ఏమేమి వచ్చినాయి గబగబా చూపించేస్తాను, ఒకసారి చూద్దాం. ఇదన్నమాట ఈ స్లీవ్ వర్క్ కాదండి, అంతా కూడా మనకి జరీ కూడా ఫినిషింగ్ అయితే మస్తు ఫీల్ ఉంది. అంటే ఏంటంటే సాఫ్ట్ గా షైన్ అవుతూ ఉంది. అండ్ బార్డర్ ఏమో శారీ కలర్ మనకి పైపింగ్ అయితే వచ్చింది. విత్ మీకు స్టోన్ కనిపిస్తుందా, గోల్డ్ సిల్వర్ రెండు ఉన్నాయి. గోల్డ్ స్టోన్ ఉంది, సిల్వర్ స్టోన్ ఉంది.
సిల్వర్ స్టోన్.
మనకి బార్డర్ కూడా మనకి ముద్ద బార్డర్ వచ్చింది. అలానే మనకి రెండు లైన్ లీఫీ ప్యాటర్న్ అయితే వచ్చింది అనమాట. ఇది నేను మీకు క్యాటలాగ్ పిక్ చూపిస్తాను, ఇదిగోండి ఒకసారి చూడండి. బ్లౌజ్ కూడా ఓపెన్ చేస్తాము, ఒకటి ఓపెన్ చేస్తాను.
ఓపెన్ చేయండి బ్లౌజ్.
సో బ్లౌజ్ అనేది మీకు వచ్చేసరికి ఇదిగోండి ఫుల్ వర్క్, చాలా హెవీ వర్క్ అండి, చాలా హెవీ వర్క్ అయితే వచ్చింది.
వావ్.
అండ్ మనకి హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చింది అనమాట. అలానే మనకి స్టోను, అలానే మనకి అక్కడక్కడ కూడా ఇలా మనకి ఫ్లవర్ అనేది సూపర్ గా ఉంది. శారీ కూడా నేనైతే ఒకటి ఓపెన్ పిక్ ఇస్తాను. అండ్ కలర్స్ కూడా ఫస్ట్ కలర్స్ చూద్దామా. కలర్స్ చూసాక వన్ శారీ అనేది ఓపెన్ చేద్దాము. Magenta pink. So next వచ్చేసరికి డార్క్ నేరేడ్ కలర్ అండి, వెరీ డార్క్ నేరేడ్ కలరు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి నావీ బ్లూ కలరు అండ్ నేరేడ్ కలర్ కి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదిగోండి మనకి నెమలి పింఛం బ్లూ.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి వంకాయ కలరు. అండ్ తర్వాత వన్ వచ్చేసరికి మనకి mehndi green. And next one వచ్చేసరికి మనకి Bottle green.
Mehndi green colour.
So చూసారు కదా, కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నిండుగా వచ్చిందండి వర్క్ అయితే మాత్రం సూపర్ గా ఉంది. ఎవ్వరు వీడియోని అయితే స్కిప్ చేయకండి. బ్యూటిఫుల్ వర్క్, బ్యూటిఫుల్ డిజైన్స్ అనమాట. అండ్ వీటిలో ఇప్పుడు వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. అండ్ మీకు క్యాట్లాగ్ కూడా అయితే నేను షేర్ చేస్తాను. క్యాట్లాగ్ అయితే వాచ్ చేయండి. ఇది మనకు వచ్చేసరికి చూసారు కదా, 8 కూడా ఎంత నిండుగా ఉన్నాయో. ఇప్పుడు మీకు ఒకసారి ఓపెన్ ఇస్తాను కదా, సో ఒకసారి అయితే ఓపెన్ ఇద్దాము.
ఓకే.
సో మనకి ఫుల్ వర్క్ అండి. చూసారు కదా ఎంత హెవీగా ఉందో సారీ అంతా కూడా మనకి వచ్చి ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి ప్యాటర్న్స్ అసలు మేము ఇచ్చే ప్రైస్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. అండ్ కుచ్చుళ్ళ దగ్గర కూడా మనకి వచ్చరికి హెవీ వర్క్ అయితే వస్తుంది అనమాట. నీ లెంత్ వరకు ప్యూర్ హెవీ సాఫ్ట్ జార్జెట్ అండి. కేవలం కేవలం మనకి ప్రైస్ వచ్చేసరికి 855 రూపాయలు మాత్రమే. సో అమ్ముకునే వాళ్ళు ఈజీగా 1500 వరకు అయితే అమ్ముకోవచ్చు అనమాట. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 855 రూపాయలు మాత్రమేనండి. బ్లౌజ్ అయితే మాత్రం ఫుల్ వర్క్ ఇచ్చేసారు. అండ్ కుచ్చుల పాటు దగ్గర ఎవరికైనా డౌట్ రావచ్చు, ఇక్కడ ఒక్కసారి షూట్ చేయొచ్చు.
ఓకే.
నీ లెంత్ వరకు అనమాట. బార్డర్ సారీ వచ్చి కుచ్చుల వరకు మనకి మోకాల వరకు వస్తుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. కలెక్షన్ తిరంగా పట్టండి. సో ఇందాక చెప్పాను, ఆల్మోస్ట్ మనకి షార్ట్ కూడా సూపర్ గా వెళ్ళింది. అండ్ లేటెస్ట్ లాంచ్డ్ అని ఈ డిజైన్స్ అన్ని మీరు కనుక చూస్తే మనకి టిష్యూలో అండ్ మనకి వచ్చరికి 1 గ్రామ్ లో చాలా హెవీగా వచ్చి మనకి కంచి ఆరణి పట్టు అనమాట. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ 2000 3000 రూపాయలు అయితే ఉంటాయి. కానీ ఈ రోజు ఇస్తున్న ప్రైస్ అయితే అన్బిలీవబుల్ అండి. బార్డర్ కూడా సూపర్ గా ఉంది. ఇదిగోండి మనకి పైన బార్డర్ అనమాట. ఇది మీకు సారీ అంతా ఒకటైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తాము. అండ్ చాలా బాగుంటుంది. పళ్ళు పళ్ళు దగ్గర నుంచి నువ్వు చక్కగా మన కాళ్ళకి అర్థమయ్యేటట్టు చూసుకో.
ఇది పళ్ళు కదా? ఒక నిమిషం. ఓకే.
ఇదిగో సారీ డిజైన్ అంతా కూడా చాలా బాగుంది.
ఓకే.
విత్ మనకి వచ్చరికి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్
ఇది తులసి బ్లౌజ్, ఇది తిప్పాము చూడు మేము.
ఇదా?
ఇది బ్లౌజ్, హ్యాండ్స్ కి వచ్చేసరికి బార్డర్, ఇదంతా కూడా సారీ. సారీ ఇంత బాగుంటాయి, ఇంక మీకు కలర్స్ ఎలా ఉంటాయి ఏంటనేది డౌట్ వచ్చి ఉంటది. వీటిలన్నీ కూడా పేస్టల్ కలర్స్ విత్ మనకి బిగ్ బార్డర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఒకసారి కలర్స్ అన్ని కూడా మేమైతే క్లియర్ గా చూపిస్తాము. ఏ కలర్ విత్ మనకి బాటిల్ గ్రీన్ అండ్ మనకి పండుమిర్చి రెడ్ కలర్ కి వచ్చేసరికి green colour and grey with violet. And next one వచ్చేసరికి చూడండి సీ బ్లూ కలర్ కి ఏమో magenta colour. And next one వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ విత్ మనకి bottle green. One more last colour, అందరూ ఎంతగానో ఇష్టపడుతున్నటువంటి లావెండర్. ఓపెన్ చేసిందేమో మనకి లక్స్ గ్రీన్ విత్ మనకి నాచు గ్రీన్. జస్ట్ ప్రైస్ పొరపాటును కూడా నమ్మరండి, కేవలం 599 రూపాయలు మాత్రమే. Surat Bombay discount store special price.
Super.
So next collection అండ్ మనకి పాంచ్ పటాకాలో మన మూడో డిజైన్ సింగపూర్ స్వాన్ పట్టు. అండ్ ఇప్పుడే లాంచ్ అయ్యింది. And super super zari border అనమాట. అండ్ మనకి వచ్చరికి మంచి మెరూన్ రెడ్ కలర్ కి గడప పసుపు కలరు అయితే మనకి బార్డర్ చూడండి, ట్రెడిషనల్ గా జెరీ బార్డర్ అయితే వచ్చింది. శారీ అంతా కూడా ఈ స్వాన్ డిజైన్ కనిపిస్తుందా?
సూపర్ గా సూపర్ కనిపిస్తుంది.
ఈ మధ్యలో ఈ జెరీ లైన్ ప్రతి లైన్ దగ్గర దగ్గర అసలు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ తో సారీ మొత్తం జెరీ లైన్ వచ్చింది. పైన కూడా మీకు వచ్చరికి సేమ్ పట్టు బార్డర్ అనమాట. లైట్ వెయిట్ వాషబుల్. పళ్ళు బ్లౌజ్ చూద్దాము. సూపర్ ఉందని అప్పుడు చెప్తారు ఇంకా మీరు. బ్లౌజు, సారీ పళ్ళు బ్లౌజ్ పెద్ద బ్లౌజ్ వచ్చింది.
ఒక నిమిషం, పళ్ళు.
ఇక్కడ మనకి ఏంటంటే సారీ అనేది మడతపోకుండా ఇలా కుట్టు అనేది ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చి వీటిలో కలర్స్ చూద్దాము. సారీ టర్న్ చేసేసి ఫస్ట్ కలర్ అయితే ఇదనమాట, మనకి మెరూన్ విత్ గడప ఎల్లో. అండ్ ఇప్పుడు వీటిలో కలర్స్ అయితే చూపిస్తాను.
వేసేసే.
Lavender with lemon yellow colour. And మనకి వైన్ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ బ్లూ కలరు. అలానే మనకి వచ్చేసరికి ఎల్లో కలర్ కి వచ్చేసరికి మనకి మంచి బ్రింజాల్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రే విత్ మనకి రెడ్. అలానే మనకి బాటిల్ గ్రీన్ కలర్ కి ఏమో మెరూన్ రెడ్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలర్ కి వచ్చేసరికి పింక్ అండి. అలానే గచ్చకాయ కలర్ కి వచ్చేసరికి రెడ్ కలర్ అనమాట. ఓవరాల్ గా 8 కలర్స్. అండ్ ప్రైస్ అయితే సూపర్ ప్రైస్. పళ్ళు చూసారు కదా ఇందాక మీరు, కంప్లీట్ కాంట్రాస్ట్ రావడము, మనం ఓపెన్ పిక్ ఇచ్చాము. బ్లౌజు కాంట్రాస్ట్ వచ్చింది. అండ్ సింగపూర్ స్వాన్ పట్టు అస్సలు మిస్ చేసుకోవద్దండి. కేవలం ప్రైస్ సూరత్ బాంబే వారిది 445 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ మార్కెట్ అంతా ఎక్కడ చూసినా mash melon mash melon mash melon. అయితే ప్రైస్ ఎంత ఉంది? మ్యాష్ మిలన్ బయట బయట అందరు ఎంత ఇస్తున్నారు, మనం ఎంత ఇస్తున్నాం, ఇది మీరు చూడాలి కదా. పాంచ్ పటాకా కలెక్షన్ అయినప్పుడు మ్యాష్ మిలన్ తెచ్చి మనం ప్రైస్ అనేది రీజనబుల్ గా ఇవ్వాలి కదా, మరి ఇచ్చేస్తున్నాం, తీసేసుకోండి, మిస్ కూడా కావద్దండి. మ్యాష్ మిలన్ లో ఇది మనకి వచ్చేసరికి న్యూ అప్డేటెడ్ అనమాట. బార్డర్ చూడండి పైన కింద ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఒక్కసారి కింద కూడా మీరు లుక్ అయితే వేసేయండి. మధ్య మధ్యలో కూడా మీకు ఎంత బాగా తెలుసా, ఇలా మనకి సర్కిల్ బబుల్ ప్యాటర్న్ ఇచ్చారు. క్లాసీగా ఉందండి డిజైన్ మాత్రం, క్లాసీ అంటే క్లాసీగా ఉంది. నేను అయితే మీకు పళ్ళు బ్లౌజ్ అనేది ఒక్కసారి అయితే చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పళ్ళు అయితే అసలు చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి సారీ ఫ్యాబ్రిక్ కూడా స్పాంజ్ కన్నా మెత్తగా ఉందండి మ్యాష్ మిలో, కాబట్టి ఇంక అంతే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి బ్లౌజ్ అనమాట. డైమండ్ షేప్ లో మనకి బుట్టి అయితే వచ్చింది. ఇదంతా కూడా సారీ డిజైన్. పొరపాటులో కూడా అస్సలు అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ బోర్డర్ అనేది ఒక్కసారి చూద్దాం, very very nice. And next వచ్చేసరికి వీటిలో రిమైనింగ్ కలర్స్ చూద్దామండి. Lavender colour, bottle green, one more beautiful pink colour, and మనకి వచ్చేసరికి Krishna blue shade, and next one వచ్చేసరికి navy blue colour, next one వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ అండి. So nice. తర్వాత వచ్చేసరికి మనకి వైన్ కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మ్యాష్మీలో స్పెషల్ డిజైన్, పళ్ళు హెవీగా ఉంది, బ్లౌజ్ మీకు డైమండ్ షేప్ లో చూపించాను, ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది. అలానే మనకి బార్డర్ డిజైన్ అండ్ కలర్స్ గానీ అండ్ పాకెట్ ఫోల్డ్ ఇచ్చారు. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మనం క్రిస్టమస్ ఆఫర్ లో ఇస్తున్నాము. కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. సూరత్ బాంబే discount store 101, 102, 103, 104 shop numbers. And మన గుంటూరులో సిటీ మార్కెట్ లో అయితే ఉంటుంది. పళ్ళు చూడండి ఎంత రిచ్ గా ఉందో, బ్లౌజ్ అనమాట. సారీ అసలు ఇంత డిగ్నిఫైడ్ గా ఇంత సూపర్ గా ఉంటుంది. మంచి లాభాలకు అమ్మచ్చండి, మిస్ చేసుకోవద్దండి. పొరపాటును కూడా మిస్ అయితే చేసుకోకండి. కలెక్షన్ ఇందాక మీకు ఇంట్రోలో చెప్పాను, ఒక స్పెషల్ కలెక్షన్ ఉంది. లో ప్రైస్ కి మీకు పట్టు చీర ఇస్తున్నామని చెప్పేసి ఇదైతే ఎవరు మిస్ చేసుకోవద్దండి. సూపర్ ప్రైస్ అండి, సూపర్ అంటే సూపర్ ప్రైస్ అయితే ఉంటుంది అనమాట. విత్ మనకి వచ్చేసరికి చూడండి అంతా కూడా జెరీ బార్డర్ చాలా బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి ఇందులో చాలా స్పెషల్ స్పెషల్ ఫీచర్స్ ఉన్నాయి. శారీ మొత్తం లైన్ కనిపిస్తుంది. ఫ్లోరల్ తీసేద్దాం, ఫ్లోరల్ నెక్స్ట్ చెప్తాను.
సూపర్ బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది.
ఇక్కడ ఒక లైన్, ఇక్కడ ఒక లైన్, ఇక్కడ ఒక లైన్, అంత లైన్ బై లైన్.
చాలా జూమ్ చేసా.
విత్ మనకి వచ్చేసరికి అక్కడక్కడ ఫ్లవర్ బంచెస్. ఈ ఫ్లవర్ బంచెస్ కూడా గమనిస్తే చూడండి, జస్ట్ ఇక్కడ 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 అలా గ్యాప్ లేదనమాట. మొత్తం సారీ అంతా కూడా ఇలా క్రాస్ నుంచి చూపించినా కూడా మీకు ఫుల్ అంతా కూడా మనకి బండిల్స్ అయితే ఇలా నీట్ గా ఇచ్చేసారు బంచ్ వైజ్. నెక్స్ట్ వచ్చేసరికి సారీని నేనే టర్న్ చేస్తాను, ఎవరి హెల్ప్ లేకుండా. అంటే దాన్ని బట్టి మీకు ఒకటి అర్థం అవ్వాలి, చీర పూర్తిగా లైట్ వెయిట్ లో అయితే ఉంది అని.
ఇది పళ్ళు, బ్లౌజ్
ఇది మనకి వచ్చరికి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ మీద కూడా మనకి ఫ్లవర్స్ అనేది వీవింగ్ అయితే వచ్చింది. నెక్స్ట్ మీకు వచ్చరికి కలంకారీ పళ్ళు అయితే ఇచ్చేసారండి. చాలా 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 ఎక్స్ట్రాడినరీగా ఉంది.
అడుకుంటుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి శారీలో కలర్స్ అనేది చూద్దాము.
ఓకే, కలర్ చార్ట్
ఇది బ్యూటిఫుల్ కలర్స్, డార్క్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నెమలి పింఛం గ్రీన్ కలర్ విత్ మనకి మంచి మహారాణి పింక్ అండి. కలర్స్ చూస్తే అసలు సూపర్ ఫీల్ అవుతారు. ఇది మనకి పట్టు డోరియాలో కూడా, నువ్వు చెప్పింది కరెక్టే, ఆ కింద ప్లెయిన్ బార్డర్ లో కూడా డోరియా వచ్చింది. Nice. And bottle green with మనకి రెడ్ కలర్, అలానే లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి pink, navy blue colour with మనకి pink colour, and one more వచ్చేసరికి మనకి ఎల్లో కలర్ విత్ మనకి Krishna blue shade, and next one పండు మిర్చి రెడ్ కలర్ కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్, అండ్ తర్వాత వన్ వచ్చేసరికి మనకి వైన్ కలర్ కి వచ్చేసరికి bottle green, and next one అందరూ ఇష్టపడే లావెండర్ కలర్ కి వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట.
different
కలర్స్ అదిరిపోయినాయి, డిజైన్ అదిరిపోయింది. అండ్ విత్ మీకు వచ్చేసరికి కేటలాగ్ ఐటమ్ ఇలా కదా. ఇంకా నేను ప్రైస్ రివీల్ చేయలా, సస్పెన్స్ గా రివీల్ చేస్తానండి.
అడుక్కొని పిచ్చేస్తుంది.
కనిపిస్తుందా? సో సారీ, ఇది వచ్చేసేయండి అయితే సర్ప్రైజ్ 360 రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి కేటలాగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Very very nice colours. And ఇదండి ఈ రోజు. అంటే ఇంకా మీకు చూపించాలంటే చూడాలి అంటే మొత్తం కలెక్షన్ అండి, షాప్ అంతా కూడా కలెక్షనే. మేము చెప్పేది ఒకటే, మొత్తం ఒకటే రోజు అన్ని ఇవి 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 అని చూపిస్తే మీకు అర్థం కాదు. అందుకని మేము ఏంటంటే రోజుకు ఒక అప్డేట్, మేము ఉన్నాము, మీకోసమే ఉన్నాము అని చూపించడానికి రోజుకి కొన్ని డిజైన్స్ అయితే మీకు మార్కెట్లోకి రిలీజ్ చేస్తాం, మీకు నమ్మకం పెరగడానికి, ధైర్యం రావడానికి అనమాట. సీజన్ మళ్ళీ చెప్తున్నాం, బిజినెస్ స్టార్ట్ చేయడం బంగారం లాగా అమ్ముతారు, వెనక్కి మాత్రం స్టెప్ అయితే వేరు. ఆల్రెడీ ఎవరైనా చేస్తూ డల్గా ఉండే వాళ్ళకి కూడా ఇచ్చే ఒక చిన్న సజెషన్ ఏంటంటే, మేమున్నాం, మా షాప్ ఉంది, రండి చూడండి. అసలు చూస్తే ఫస్ట్ ఏందనేది అర్థమైద్ది మీకు. అంటే మేము చెప్పేది ఇక్కడ అంతా జరుగుతుందా లేదా, మరి అంతమంది వస్తున్నారు, రోజు వీళ్ళు వీడియోస్ ఇస్తున్నారు, డిజైన్స్ చూపిస్తున్నారు, ఒకసారి వెళ్ళి చూద్దాం, ఒకసారి వచ్చి చూద్దాం అని మీరు అనుకుంటే మీరు కదిలి రండి మా దగ్గరికి. అప్పుడు మీకు మేము ఏంటనేది అర్థమవుతుంది. మాతో బాండింగ్ స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా వదిలిపెట్టకుండా జర్నీ అలా కంటిన్యూ చేస్తూనే ఉంటారు. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మరొక అప్డేట్తో చాలా త్వరగా వెంట వెంట మీ ముందుకైతే వస్తూనే ఉంటాం. 2 ఛానల్స్ ఉన్నాయి మీకోసమే, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అలానే JOY'S TRENDS vlogs. రెండిట్లో నుంచి కూడా మీకు అద్భుతమైన కలెక్షన్స్ ఏ రోజుకి ఆ రోజు వస్తూనే ఉంటాయండి. సో తప్పకుండా తప్పకుండా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, మేమంటే తెలియని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye friends.